పొన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ధూళిపాళ నరేంద్ర కుమార్ ప్రకటించినందుకు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. పొన్నూరు ముస్లిం మైనార్టీ తరపున మాజీ ఎమ్మెల్యే సంఘం డైరీ చైర్మన్ ధూళిపాళ నరేంద్రకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా బాణసంచా పేల్చి స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. ఫిరంగిపురం మండలంలోని పలు గ్రామాల్లో శనివారం ప్రత్తిపాడు ఎమ్మెల్యే మేకతోటి సుచరిత పర్యటించి నూతన భవనాలను ప్రారంభించారు. ఫిరంగిపురం మండలం వేములూరిపాడు గ్రామంలో నాబార్డ్ సహకారంతో ఫిరంగిపురం సొసైటీ ఆధ్వర్యంలో 43 లక్షలతో మల్టీపర్పస్ ఫెసిలిటేషన్ కేంద్రం నిర్మించారు. కేంద్రాన్ని మేకతోటి సుచరిత శనివారం ప్రారంభించారు. అనంతరం రేపూడి గ్రామంలోని నూతన సచివాలయ భవనాన్ని ప్రారంభించారు.
మీరు చేయండి.
చంద్రం గారికి, డిఈ గారికి, ఎంపీడీఓ మేడం గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పార్టీ నాయకులకు, ఎండిఓ గారికి, ప్రభుత్వ సిబ్బందికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పాలన సులభతరం చేస్తూ ప్రజలకు చేరువ కావాలి అన్నటువంటి ఒక గొప్ప వ్యవస్థను రూపొందించి గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సచివాలయ వ్యవస్థ తీసుకురావడం జరిగింది. మన గతంలో తెలుసు, ఏదైనా ఒక పని కోసం వెళ్ళాలంటే మనకి రేపుడికి దగ్గరే కాబట్టి మండల ఆఫీస్కి వెళ్ళడం అంత పెద్ద ఇబ్బంది కాదు. కానీ మన కొనుగోలు వాళ్ళు రావాలంటేనో, లేదంటే అటు నుండి తక్కిన వాళ్ళు రావాలంటేనో, లేదంటే దూర ప్రాంతాల వాళ్ళు మండల ఆఫీస్కి వచ్చి పని చేయించుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కానీ అలాంటి అవసరం లేకుండా మనకు గ్రామ సచివాలయాలను తీసుకుని వచ్చి అక్కడే దాదాపు 500 పై చిలుకు సమస్యలను పరిష్కరిస్తూ ప్రతి సచివాలయంలో కూడా ఒక 11 మంది సిబ్బందిని నియమించి మరి గ్రామంలో సచివాలయాన్ని, రైతు భరోసా కేంద్రాన్ని, గ్రామ వెల్నెస్ సెంటర్ని, అదేవిధంగా డిజిటల్ లైబ్రరీలను నిర్మిస్తూ మరి మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం అంటారు. అలాంటి గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు గ్రామాల్లోకి తెచ్చినటువంటి ఘనత ఎవరిదైనా ఉందంటే అది కేవలం ఒకే ఒక వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహం లేదు. మరి అంతేకాకుండా ఒకే నోటిఫికేషన్తో దాదాపు 1,35,000 మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి ఘనత కూడా ఎవరిదైనా ఉందంటే సచివాలయ వ్యవస్థ ద్వారా అది.
పొన్నూరు రూరల్ పరిధిలోని మన్నవ గ్రామంలో అక్రమంగా మద్యం తరలిస్తున్న వ్యక్తిని పొన్నూరు సబ్ అధికారులు పక్కా సమాచారంతో అక్రమ మద్యం తరలిస్తున్న వ్యక్తిని అరెస్టు చేసి అతని వద్ద నుంచి 85,180 ml bottles మద్యం తరలిస్తున్న హోండా యాక్టివ్ వెహికల్ ను స్వాధీనం చేసుకుని అతనిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఈ విలేకరుల సమావేశంలో SEB additional SP M Venkateswararao మీడియాకు వెల్లడించారు. ఈ సమావేశంలో SEB DSP S Krishnakishore Reddy, SEB CI M Sukanya, SEB station సిబ్బంది పాల్గొన్నారు.
Guntur జిల్లా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో నుంచి డిఎస్సిఓ అండ్ ఏఎస్ గారు, అలాగే పొన్నూరు ఇన్స్పెక్టర్ గారు అంతా కలిసి మేము ఈ రానున్న ఎలక్షన్ సందర్భంగా మా యొక్క కమిషనర్ గారైనటువంటి శ్రీ రవిప్రకాష్ ఐపీఎస్ గారు, అలాగే మన జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ దుదే ఐపీఎస్ గారు, వీరి యొక్క ఆదేశాల మేరకు రానున్న ఎన్నికల్ని సజావుగా జరిపించేటువంటి ఉద్దేశంతో ఎక్కడ ఈ యొక్క మద్యం యొక్క ఇన్ఫ్లుయెన్స్ లేకుండా చేయాలనే ఉద్దేశంతో మనం అనేక చోట్ల దాడులు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇదే క్రమంలో మేము అనేక మందితోటి కూడా ఇంటరాక్ట్ అయ్యి సమాచారాన్ని కూడా సేకరించడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే రీసెంట్గా మన్నవ గ్రామంలో కూడాను ఈ యొక్క మద్యం సేల్స్ జరుగుతుంది అక్రమంగా అని చెప్పేసి తెలిసి మా సిబ్బందిని పంపించడం జరిగింది. ఇదే క్రమంలో మరి ఒక మోటార్ సైకిల్పై మా ఈ యొక్క మద్యాన్ని తరలిస్తున్నటువంటి మన పుట్ట రామకృష్ణ అనే వ్యక్తిని మనం అదుపులో తీసుకోవడం జరిగింది. మోటార్ సైకిల్ ఏంటంటే హోండా యాక్టివా తోటి పట్టుకోవడం జరిగింది. దాంట్లో పరిశీలిస్తే మొత్తం 85 బాటిల్స్ ఈ యొక్క 180 ml liquor ఉంది. వాటి మీద లేబుల్స్ కూడా తీసేసి ఉంది. అవన్నీ కూడా దర్యాప్తులో భాగంగా మేము అన్ని కూడా ఈ బ్యాక్వర్డ్ లింక్ అయితే ఏదైతే ఉందో వాటి అన్ని కూడా మేము చేంజ్ చేస్తూ ఉన్నాం. సుమారు వీటి కాస్ట్ అంతా 70,000 రూపాయలు విలువ అయ్యేటువంటి మొత్తం మద్యం మనం సీజ్ చేయడం జరిగింది. అయితే ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఇంకా రాబోయే ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకుని కొంతమంది అధికంగా మద్యాన్ని తెప్పించి అక్రమంగా మరి ఏమన్నా బ్రైబింగ్ లాగా ఏమన్నా డిస్ట్రిబ్యూషన్ చేసేదానికి కూడాను ప్రయత్నాలు జరుగుతాయి అనేటువంటి సమాచారాలు ఉన్నాయి. అటువంటి ఏమన్నా సరే ఉంటే మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే వాళ్ళని తగిన విధంగా మేము వాళ్ళకి రివార్డ్స్ ఇవ్వడానికి కూడాను మా అధికారులతో మాట్లాడడం జరిగింది. అయితే ఇది ఈ క్రమంలో ఇది ఏదైతే ఈ మద్యాన్ని పట్టుకోవడానికి మా వాళ్ళు, మా స్టాఫ్ దాంట్లో చాలా చాకచక్యంగా మరి ఇన్ఫర్మేషన్ సీకింగ్ చేసి వాళ్ళని పట్టుకునే దాంట్లో కూడా కొద్దిగా అత్యంత చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది.
విటోపియా 2024 వార్షిక క్రీడల మరియు సాంస్కృతిక ఉత్సవం మొదటి రోజు శనివారం సాంస్కృతిక ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అనంతరం సంగీత మరియు నృత్య విభాగాలలో మొదటి దశ పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా విశ్వవిద్యాలయ vice chancellor doctor SV Kotareddy మాట్లాడుతూ విద్యతో పాటు క్రీడా మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో అవసరమని, అవి విద్యార్థుల మానసిక అభివృద్ధికి ఎంతో దోహదపడతాయని, విటోపియా వంటి క్రీడల మరియు సాంస్కృతిక ఉత్సవం ద్వారా విద్యార్థులు తమ క్రీడా సాంస్కృతిక ప్రతిభను పెంపొందించుకోవడానికి సాధ్యపడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విఐటిఏపీ విశ్వవిద్యాలయ vice chancellor doctor Kotareddy, VIT AP విశ్వవిద్యాలయ registrar doctor Jagadish Chandra Mudiganti, Vitopia convener doctor Sudhakar Ilango, Vitopia students welfare deputy director doctor Khadir Pasha, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
This place has the best of its all.
Let's truly experience Delhi Dilwale. गोदाम ठोक दे जनता के लिए खाने का, सब राज्य में अलग दिख जा यो मानस हरियाणा का।
తెలుగుదేశం పార్టీ అధిష్టానం పిలుపు మేరకు తుళ్లూరు మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బోరుపాలెం ఇసుక రీచ్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలు నిరసన తెలియజేశారు. అక్రమ ఇసుక మట్టి త్రవ్వకాలు జరుగుతున్న నేపథ్యంలో ఇసుక రీచ్ని పరిశీలించి అక్రమ ఇసుక అధిక మొత్తంలో తరలించడానికి నిరసిస్తూ అక్రమార్కులను అరెస్టు చేయాలని నినాదాలు చేశారు.
ఏటు తీసుకురావడం, పొగలు తీసుకురావడం, రేటు తోలుకుంటాడు.
జై జై తెలుగుదేశం. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అక్రమంగా ఇసుకని కనీసం 45,000 నుంచి 50,000 కోట్ల రూపాయలు అక్రమంగా ఇసుకని తరలించారు. ఒక ఇసుకే కాదు, నల్లమట్టి ఎక్కడ దొరికితే నల్లమట్టి కానీ, గ్రావెలు కానీ, రోడ్లు కానీ, అదేవిధంగా గంజాయి కానీ, మద్యం కానీ, అదేవిధంగా భూములు ఎక్కడ దొరికితే అక్కడ వేలాది కోట్ల రూపాయలు, వేలాది ఎకరాల భూములు కూడా అడ్డగోలుగా దోచుకున్నటువంటి వైసీపీ ప్రభుత్వం. మరి మొన్నే కేంద్ర పర్యావరణ సంస్థ వచ్చి ఇక్కడ నివేదిక కూడా ఇచ్చింది. ఇక్కడ మాత్రం అధికారులు మాత్రం ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఈ ప్రభుత్వానికి పూర్తిగా తొత్తులుగా వ్యవహరిస్తూ ఎంత అక్రమంగా మైనింగ్, ఎంత అక్రమంగా ఇసుక తరలించుకుపోతున్నా అక్రమంగా ఇసుక ఎక్కడా కూడా తరలించట్లేదు అని వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ కేంద్ర పర్యావరణ సంస్థ మొన్న వచ్చి ఇదంతా కూడా పరిశీలించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్రమంగా ఇసుక తరలించిన మాట వాస్తవమే అని చెప్పి మరి గౌరవ హైకోర్టు వారికి అఫిడవిట్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ విధంగా తప్పుడు నివేదికలు ఇచ్చినటువంటి ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ కఠినంగా చర్యలు తీసుకొని వారి మీద
సార్,
కనీసం ఇసుక రేణువు కూడా లేకుండా ఈ ప్రాంతంలో ఉన్న ఇసుక మొత్తాన్ని తరలించడానికి ఈ అధికార పార్టీలో కొంతమంది వైసీపీ నాయకులు ప్రయత్నిస్తున్నారు. మేము మొన్న 2-3 సార్లు వచ్చి అమరావతిలో ఈ ప్రాంతాన్ని ఇసుక క్వారీని ఖాళీ చేయాలి, మీరు ఇక్కడ నుంచి ఇసుక తోలకూడదని మేము చెప్పడం కూడా జరిగింది. రివర్ కన్జర్వేషన్ పర్మిషన్ లేకుండా ఇసుక తోలుకున్నారు, మేము ఆపడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఈ రోజు కూడా ఇక్కడికి వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అక్రమ మైనింగ్ గురించి మన ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఎంఆర్ఓ గారిని కలిసి, సిఐ గారిని కలిసి వినతి పత్రం కూడా ఇవ్వటం జరుగుతుంది పార్టీ పిలుపు మేరకు. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న ఇసుక దోపిడీల గురించి కానివ్వండి, మట్టి దోపిడీ గురించి కానివ్వండి, అనేక విధాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం దోపిడీ, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అనే నినాదం ఏ విధంగా ఉందో దానికి నిదర్శనం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారానే తెలుస్తుంది ప్రజలకని తెలియజేస్తున్నాం.
మా పార్టీని గెలిపిస్తే, ఒక్కసారి మమ్మల్ని ఓటు వేసి గెలిపిస్తే డ్వాక్రా గ్రూపులకు రాజధానిలో 1000 గజాల ప్లాట్లు ఇస్తానంటూ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు అన్నారు. తాడికొండ మండలం నిడుముక్కల గ్రామంలో శనివారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ స్థాపించి 6 నెలల కాలం నుంచి రాష్ట్రం మొత్తం పర్యటించడం జరిగిందని, గుంటూరు, తెనాలి, బాపట్ల, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి జిల్లాలతో పాటు ప్రచారంలో పాల్గొన్నట్లు, ప్రజలలో విశేష స్పందన లభించినట్లు తెలిపారు.
బాపట్ల, అలాగే ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, కడప, పులివెందుల, అలాగే మన నంద్యాల, కర్నూలు, తాడిపత్రి, మన పుట్టపర్తి సాయిబాబా సత్యసాయి జిల్లా, అలాగే పల్నాడు జిల్లా, మొత్తం జిల్లాల వారీగా ఈ ఉమ్మడి 7 జిల్లాలు మొత్తం పర్యటన చేసి వచ్చాం. అలాగే ఇంకా తర్వాత విజయవాడ నుండి శ్రీకాకుళం వరకు, శ్రీకాకుళం నుంచి మళ్ళీ విజయవాడ వరకు ఇటు కూడా మళ్ళీ ఒక 10-15 రోజులు యాత్ర చేస్తాం, ప్రజాయుధుల యాత్ర. ఈ యాత్ర తర్వాత 175 నియోజకవర్గాలు ఎమ్మెల్యేలు, 25 ఎంపీలు, 200 మందిని రేపు 2024 ఎలక్షన్ పోటీ చేస్తాం. ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితికి ప్రజలు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. చాలా చోట్ల కూడా ఆసక్తిగా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ మీద కోపం వస్తే వాళ్ళకి, వాళ్ళ మీద కోపం వస్తే వీళ్ళకి ఓట్లు వేయడం తప్పితే గత 30 ఏళ్ల నుంచి కూడా ప్రజలకి ఒరిగింది ఏం లేదు. 2 కుటుంబాలు, 4 పార్టీలు, 4 నాయకులు అన్నట్టుంది. వీళ్ళు కాతే వాళ్ళు, వాళ్ళు కాతే వీళ్ళు. ఒకళ్ళు ఎన్ని పొడి పొడిచామంటాడు, ఎన్టీఆర్ ఎన్ని పొడి పొడిచా, ఎన్ని పొడి పొడిచామంటాడు. ఇంకొక ఆయన అవినీతి చేసి అవినీతి చేసి అవినీతి చేసామంటాడు. ఈ అవినీతి, ఈ ఎన్నుపోటు ఎట్టుందంటే వస్తే నూరా లేదా నేను రావాలి, మూడెక్కి రావద్దు అన్నట్టుంది. నిజంగానే ఏదైనా వచ్చిన వాళ్ళు కూడా ఆ పార్టీలు కూడా నిలబడతల్లా. నేను ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చి కష్టం పడి కన్నీళ్లు పెట్టుకొని కూడా నేను ఎన్నో బాధల్లో ఉండి ఈ రాష్ట్ర ప్రజల కోసం నాలాంటి ఇబ్బందులకి ఎవరు పడకూడదు. ఈ రాష్ట్ర ప్రజలందరూ ఆర్థికంగా ఎదగాలి. ప్రతి రేషన్ కార్డు ద్వారానే సొంత భూమి రైతం చేయాలి. దానిలో శ్రీగంధం, ఎర్రచందనం మొక్కలు నాటితే 10 ఏళ్లలో ప్రతి కుటుంబం 10 కోట్ల ఆస్తిపరులు అవుతారు. అట్లాగే ప్రతి డ్వాక్రా గ్రూప్కి రాష్ట్ర రాజధానిలో, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మన 175 ఎమ్మెల్యేలు, 25 ఎంపీలు, ఈ 200 మందిని ఆశీర్వదించి ఓటేసి గెలిపిండి. మనం అనుకున్నవన్నీ సాధించుకుంటాం.
పార్టీ పేరు చెప్పండి, ఓటేయాలని చెప్పనా? పార్టీ పేరు.
ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీకి, ఈ పార్టీకి ఓటేయండి. మన అభ్యర్థులందరినీ ఆశీర్వదించండి, గెలిపించండి. మనం అనుకున్న పథకాలన్నీ కూడా నెరవేరుతాయి, నెరవేర్చి తీరుదాం. కలిసికట్టుగా పనిచేద్దాం. పేదరికం మొత్తం పోయి ఉన్నత స్థాయికి ఎదుగుతారు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా. మన పార్టీ అభ్యర్థుల్ని దీవించమని ఓటేంది.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు గ్రామంలో వెంచేసిన శ్రీ గోపయ్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ వారి కళ్యాణోత్సవం శుక్రవారం రాత్రి కన్నుల పండుగగా నిర్వహించారు. వేద మంత్రాలు నడుమ అశేష జనవాహిని భక్తి భావాలతో పరవశిస్తుండగా ఆ శుభ సమయాన శ్రీ గోపయ్య స్వామి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారిని మనువాడారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను, సతీమణి సామినేని విమలాబాను ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు.
లైన్ దగ్గరకు.
రాష్ట్రంలో విచ్చలవిడిగా సాగుతున్న అక్రమ ఇసుక రవాణాని ప్రభుత్వం వెంటనే అరికట్టాలని, లేని పక్షంలో ప్రజలతో కలిసి గ్రామ గ్రామాన ఆందోళన చేపడతామని జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య హెచ్చరించారు. శనివారం జగ్గయ్యపేట మండలం మాల్కాపురం గ్రామంలోని మూనేరు ఇసుక క్వారీ వద్ద స్థానిక టీడీపీ జనసేన నాయకులు రైతులతో కలిసి ఆయన నిరసన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇసుక మద్యంపై అక్రమంగా సంపాదించిన డబ్బుతోనే రాబోయే ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నట్లు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి కోటారు సత్యనారాయణ ప్రసాద్, తెలుగుదేశం పార్టీ జగ్గయ్యపేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కట్టా వెంకట నరసింహ, రావు తదితరులు పాల్గొన్నారు.
టీవీలో కథలు వచ్చిన సోషల్ మీడియా నడుస్తున్నా సరే వీళ్ళకి ఏమాత్రం పట్టదు. ఏ కాటి అక్రమం సంపాదించుకోవాలి, ఎన్నికల్లో ఓట్లు డబ్బులు ఖర్చు పెట్టాలి, గెలవాలి తప్ప ఈరోజు మరి ఈ విధంగా తవ్వడం వల్ల దగ్గరున్న పొలాలు కూడా వరదొచ్చి ఈరోజు మా మధ్య అనిగెళ్ళపాడు చూస్తే అక్రమ తవ్వకాల వలన పొలాలు మొత్తం కూడా పంట దెబ్బతిన్నాయి. ఈరోజు మలకాపురం ఇది భాస్కర్ గారి పొలం చూస్తా ఉంటే అక్కడ 10 అడుగులు లోతు వస్తే రేపు వరద వస్తే పొలం మొత్తం కొట్టకపోద్ది. ఈ పొలాల్లో కూడా అనుమతి లేకుండా దారులు వేసుకున్నారు. ఈరోజు మిషన్లు ఇక్కడ ఉన్నాయి. కనీసం మా హయాంలో ఎవరైతే మాన్యువల్ లోడింగ్ అంటే ఇసుక లోడింగ్ చేసే ముఠా వాళ్ళకు కూడా పనులు దొరికి ఈరోజు వాళ్ళకే పనులు లేవు. ఎక్కడో ప్రభుత్వాన్ని జమ అయ్యేట్లా లోకల్ నాయకులకి రాష్ట్ర నాయకులకి డబ్బులు పోవడం జోబులు నింపడం తప్ప ఈరోజు అన్ని రకాలుగా దోసుకుంటారు. ఇటువంటి ప్రభుత్వం గద్దెదించాలని చెప్పి ప్రభుత్వం ఎప్పుడైనా కళ్ళు తెరిచి ఫ్రీ శాండ్ ఇవ్వాలి, ఇటువంటి అక్రమ ఇసుక రవాణాని నియంత్రించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. నా తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా దీన్ని పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తా ఉన్నాం. ఇప్పటికి ఏంటంటే ఇక్కడ అన్ని వ్యవస్థలు వాళ్ళు నియంత్రిస్తాం, అన్ని వ్యవస్థలు కూడా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు. ఏది ఇవ్వాలంటే పర్యావరణ శాఖ వాళ్ళు ఇవ్వాలి, లేక మైనింగ్ శాఖ రావాలి, రెవెన్యూ అన్నీ కూడా వాళ్ళ శాఖలు మొత్తం కూడా వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ కనుసనలో నడిపిస్తున్నప్పుడు ఎంత చేసినా సరే ప్రజల చైతన్యపరచడం, మీ ఇప్పుడు మీడియాను పిలవటం, మీ ద్వారా ప్రజల చైతన్యపరచడం తప్ప వీళ్ళ మీద దొంగ నిద్ర ముద్దు నిద్ర దొంగలు ఏమాత్రం చేయలేవు. అయినా సరే పోరాటం చేస్తూ ఉంటాం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం తిరుమలగిరి గ్రామనందు 75 లక్షల రూపాయలతో నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయ గిరి ప్రదక్షిణ రోడ్డును రాష్ట్ర ప్రభుత్వ విప్ శాసనసభ్యులు సామినేని ఉదయభాను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుమలగిరి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నామని, ఇప్పటివరకు గ్రామంలో 3.70 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, నియోజకవర్గంలో అన్ని గ్రామాలను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, తిరుమలగిరి గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి సార్ అన్న చేతులు దించండి సార్, ఒకసారి అందరు ఓకేనా?
గిరి ప్రదక్షిణ ఉంది. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఎలా ఉందో తిరుమలగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని కూడా ఒక గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేశామనే ఒక భక్తి శ్రద్ధ భక్తులు కూడా కలుగుతుంది. దీనివల్ల ఇక్కడ కొంత అభివృద్ధి జరిగింది. ఇవాళ 2,70,00,000 రూపాయల అభివృద్ధి అంటే గత 20-30 సంవత్సరాలుగా ఎప్పుడు కూడా ఈ గ్రామానికి 2,70,00,000 రూపాయలు రావాలా. కేవలం వస్తే దేవాలయానికి మెట్లు కట్టడం లేదా ఏదో వచ్చాయి. ఇవాళ అన్ని రకాలుగా దేవాలయానికి అభివృద్ధి కానీ, అలానే నేను ఇవాళ ఈరోజు మరొక హామీ ఇస్తున్నాను. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వరకు నిధులతోటి ఒక కళ్యాణ మండపం కట్టిస్తాం.
అంటే 2,70,00,000 రూపాయలు ఈ కళ్యాణ మండపానికి మినిమం 1,50,00,000 రూపాయలు. రేపు మీటింగ్ ఉంది, మీటింగ్లో దాన్ని లెటర్ పెట్టి ఇక్కడ స్థలం కూడా ఉంది, దేవాలయ స్థలం కూడా ఉంది కాబట్టి ఇక్కడ పెద్ద పెద్ద పెళ్లిళ్ళు చేసుకోవడం కోసం తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు చాలా మంది భక్తులు ఉన్నారు. మరి ఇప్పుడున్న సత్రాలు చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒక కళ్యాణ మండపం కడతానికి నిన్ననే 2 కోట్లతోటి వేదాద్రి దేవాలయానికి 2 కోట్ల రూపాయలు మనకి తీసుకొచ్చాం. ఇక్కడ.